పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ ఏర్పాటు చేయాలి కార్మికులు కానీ ఏ లోటు ఉండదు ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ

వాళ్ళకు రైటింగ్ వాళ్ళ చేతుల్లో పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార తీసు రాజశేఖర రెడ్డి పెట్టాలి నేను ఇది కూడా మీకు మాటిచ్చాను నేను రెండు